అధ్యక్ష రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది సంతోషం అధ్యక్ష కానీ మన దేశ జనాభా ఎంత నూట నలభై కోట్లు కానీ వచ్చే మెడల్స్ ని వేళ్లతో లెక్క పెడుతుంది అధ్యక్ష అధ్యక్ష మన వాళ్ళు జవలింగ్ రో కన్నా ఒకరి మీద ఒకరు బుర్ద చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్ అందుకే అధ్యక్ష నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి గో లీలట గిలి దండాని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారెంటీగా వస్తుంది లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి సెల్ఫీ దిగి వెనక్కి రావాల్సిందేనా అధ్యక్ష ట్రైనింగ్ ఇవ్వకుండా ఈ ఏం కూర్చొని గౌరవ సభ్యుల ఐడియా అద్భుతంగా ఉంది మనం మెడల్ తాలి చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధగా ఉంటుంది ఆయన గిల్లీ నేను దండ చేస్తాను అధ్యక్ష ఒలింపిక్స్ లో మ్యూజిక్ కానీ కానీ దూకడం పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన నాయకులవే నాయకులు పరిగెడుతున్నంత స్పీడ్ గా హుసేన్ బోర్డు కూడా పరిగెత్తునాడు అధ్యక్ష జోక్స్ పక్కన పెడితే మా ప్రభుత్వం ప్రజలతో ఆడుకునే ప్రభుత్వం కాదు అధ్యక్ష ఆడించే ప్రభుత్వం అధ్యక్ష ఆరచ ప్రతిపక్షానికి వెటకారం మాకు ప్రజలపై మమకారం వారికి సెల్ఫీలు ముఖ్యం మాకు సొల్యూషన్లు ప్రాముఖ్యం ఆల్రెడీ మా ముక్తి గారు సవరణ దీక్ష మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి యాభై లక్షలు బంగారు పథకం పొందిన వారికి ఏడు కోట్లు రజక పథకం పొందిన వారికి ఐదు కోట్లు కాంస పథకం పొందిన వారికి మూడు కోట్లు మాది మాటల ప్రభుత్వం కాదు దీక్ష చేతల ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి ఒలింపిక్స్ లో మెడల్ కొట్టే వరకు